నమస్తే, welcome to Hindu 9 News. మన మధ్యలో సిద్దుల పాండు వికలాంగుడు ఉన్నాడు. తన బాధలు గాథలు ఒకసారి అడిగి తెలుసుకుందాం. వాళ్ళ భార్య కూడా హ్యాండిక్యాపే. ఆటో బోల్తపడి ఆమె కాలు చేతులు ఇరిగిపోయినాయి, తను కూడా హ్యాండిక్యాపే. తన బతుకు తెరువుతో పాటు ఇప్పుడు ప్రస్తుతం ఏం కావాలి, వాళ్ళ భార్యకి ఏం కావాలో ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పు పాండు, ఎట్లా జరిగింది మీ భార్య యాక్సిడెంట్లో, ఎట్లా పోయినాయి కాళ్ళు?
అనంతగిరిగుట్టకు జాతరకు పోతుంటే మార్గ మధ్యన కూడా మున్నూరు సోమవారం దగ్గర కారు ఆటో రెండు గుద్దుకొని యాక్సిడెంట్ అయ్యి రెండు కార్లు ఇరిగిపోవడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి అక్కడక్కడే మా నాయన మృతి చెందిండు.
ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి ఆమె రాడ్స్ కాళ్ళ లోపల ఉన్నాయి.
ఉమ్,
మా పరిస్థితి అనారోగ్యంగా పరిస్థితికి పాలైన మేము, మాకెవరు చేసే దిక్కు లేరు.
ఉమ్, ఉమ్,
అందులో కూడా నా కొడుకు కూడా కిడ్నీ స్టోన్స్ వచ్చి 6 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని నేను ఎంతో బాధపడుతున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
దయచేసి గవర్నమెంట్,
ఏమైంది ఇప్పుడు నీకేమైంది?
నాకు చిన్నగా ఉన్నప్పుడే కాలు ఇరిగింది.
ఉమ్, ఉమ్,
మార్గ మధ్యలో ఈ పెట్స్ వచ్చి చెయ్యి కూడా ఇరిగిపోయింది.
ఉమ్.
అది అప్పటి నుంచి సర్వం సర్టిఫికేట్ వచ్చింది, ఉంది, పింఛన్ వస్తుంది, ఉన్నది ఇల్లు ఉంది,
నీకు సదరం ఉందా? పింఛన్ వస్తుందా? ఇల్లు ఉన్నదా మీకు? ఆహా, భూమి ఎట్లా చేసుకుంటావు? భూమి ఉందా ఏమన్నా?
భూమి ఇప్పుడు ఉన్నది 2 ఎకరాల భూమి ఉన్నది.
ఎట్లా చేసుకుంటావు? ఎవరికైనా బటాకి ఇచ్చి చేసుకుంటావా?
వేరే కూలి మనిషి పెట్టి చేస్తుంటాం.
ఎంతమంది పిల్లలు నీకు?
ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
అమ్మాయి పెళ్ళి అయిందా?
అమ్మాయికి పెళ్ళి, అబ్బాయి పెళ్ళి కాలేదు.
అబ్బాయి ఏం చేస్తున్నాడు పిల్లగాడు?
ఎర్రగడ్డ పోయి కూరగాయ మార్కెట్కి పనిచేస్తాను.
కూరగాయ మార్కెట్లో అంటే ఇక్కడికి వెళ్ళి నీవు పండించే కూరగాయలా లేకపోతే అక్కడనే తీసుకో?
అక్కడికి వెళ్ళి తీసుకొని అక్కడ వేరే మనిషి దగ్గర గుమ్మస్తా లేక పని చేసుకొని బతుకుతున్నాను.
అయితే నీకు పింఛన్ వస్తుంది, వికలాంగుల పింఛన్.
పింఛన్ వస్తుంది.
మీ భార్య ఎట్లా యాక్సిడెంట్ అయింది? ఆ రోజు ఏం జరిగింది?
ఆ రోడ్డు అనంతగిరిగుట్టకు జాతరకి వెళ్తుంటే మార్గ మధ్యలో మున్నూరు సోమవారం ఈమెను ఉస్మానియా హాస్పిటల్ వేసి ఎన్ని రోజులు 3 నెలలు.
ఉమ్, ఉమ్, ఉమ్. మీ నాయన అంటే సొంత నాయనేనా?
మా చిన్న ఆయన, మా చిన్న కాకాయ, ఇక ఆయన అక్కడనే చనిపోయింది.
ఉమ్. జర వాయిస్ పెంచు, గట్టిగా చెప్పు.
మా చిన్న ఆయన అక్కడనే మృతి చెందిండు.
ఉమ్, ఉమ్,
ఈమెను ఉస్మానియా హాస్పిటల్కు తరలించి వేసుకుపోయి 3 నెలలు 4 నెలలు ఉండి ఆమె ఇంకా రాడ్స్ అట్లే ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఇక మా ప్రభుత్వం 2 కాళ్ళు ఎరిగినాయి, చిన్నలా ఇది బొక్కర ఎరిగింది, అన్నీ ఫ్రాక్చర్ ఉన్నాయి.
కాలు రెండు ఇరిగిందా ఒకటి ఇరిగిందా? ఉమ్. ఆ.
మాకు అంతా మెల్లగా నడుస్తుంది, మెల్లగా నడుస్తుంది.
ఇప్పుడు నడుస్తుందా ఆమె? నడుస్తుందా? మరి సదరం తీసుకున్నారా?
సదరం తీసుకున్నాం కానీ 1 ఇయర్ ఇచ్చారు, 1 ఇయర్ ఇచ్చారు.
1 ఇయర్ ఇచ్చినారు. అంటే 1 ఇయర్ తర్వాత మళ్ళీ బాగా అవుతుంది అని చెప్పేసి చూద్దాం అనుకొని ఇచ్చారు అట్లా డాక్టర్లు.
మా బాగా ఇచ్చి
ఏడా సదరం తాండూరా?
తాండూరు
మరి ఇప్పుడు 1 ఇయర్ అయిపోయిందా?
1 ఇయర్ అయిపోయింది. 24 తారీఖు 1 ఇయర్ అయిపోతుంది.
ఈ నెల 24గా?
ఈ నెల 24 తారీఖు 1 ఇయర్ అయిపోతుంది. ఇక నిన్న పోతే క్యాంపులో సదరము రాలేదు, కాలేదు.
స్లాట్ బుక్ కావట్లేదు. ఎందుకు?
ఎక్కడ గవర్నమెంట్ అక్కడ రాలేదంటే మాకు
నిన్న ఏం చెప్పారు సదరంలో? ఆడ స్లాట్ బుకింగ్కి ఏం చెప్పారు వాళ్ళు?
కాకొచ్చి చెప్పేసి.
కాకొచ్చినాయని చెప్తున్నారు. అంటే రిన్వాల్ అయితలేవా?
రెన్యువల్ అవుతలేవంట.
రెన్యువల్ సర్టిఫికెట్లు ఏవి కూడా అయితలేవా అని చెప్తుర్రా?
ఏవి కావతలేవంట, ఏవి కావతలేదంట. ఇక కొత్తవి కూడా 4-5 అయినాయి దారుణ మండల పూట.
అవి సదరం స్లాట్ అంటే రెగ్యులర్ స్లాట్, రెన్యువల్ మాత్రం కాలేదా దారుల్లా?
రెగ్యులర్స్ రెన్యువల్ అంటే కాలేవు.
ఇప్పుడు 1 ఇయర్ అయిపోతుంది మీ సదరం సర్టిఫికెట్ అయితే మీ భార్యది?
24 తారీఖు అయితే 1 ఇయర్ అయిపోతుంది.
మీ భార్యకి ఏమైనా పింఛన్ వస్తుందా?
ఏం రాకొచ్చింది.
అంటే 1 ఇయర్ అయింది సర్టిఫికెట్ తీసుకొని కూడా.
1 ఇయర్ అయింది,
అంటే ఈ నెల 24 అయితే అయిపోతుందా?
అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు మీ భార్య ఇప్పుడు రాడ్స్ సాయంతోనే నడుస్తుందా ఆమె?
రాడ్స్ ఆమెతోనే నడుస్తుంది. ఆమె బాత్రూమ్కి పోయేది ఇబ్బంది, ఇంక దానికి ఇబ్బంది ఉంది. ఇక మా జీవితకాలం ఇట్లున్నది
పరిస్థితి. ఇప్పుడు మీ పిల్లాడు ఏం చదువుతున్నాడు?
పరిస్థితి. ఎమ్మెల్టీ చదివిండు, ఎమ్మెల్టీ చదివి బీఎస్సీ వరకు చదివిండు. మార్గం మధ్యలో కరోనా వచ్చింది. కరోనా వచ్చి అక్కడికి బంద్. మధ్యరంగం లోపల కిడ్నీ స్టోన్స్ వచ్చి 6 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని కిడ్నీ స్టోన్స్ కూడా బాగా చేయించుకున్నా. ఇది తక్కువ అయింది కాబట్టి హైదరాబాద్ పోయి ఎర్రగడ్డ పోయి మా ఊరి పిల్లలు ఉన్నారు కాబట్టి అక్కడ కూరగాయలు అమ్ముకొని జీవనం గడుపుతుంది.
ఇప్పటికీ నువ్వు చేసే పని ఏంది? ఇక చేనులు చూసుకుంటా వెనక ముందు చూసుకుంటా ఉంటావా?
ఇక నేనే పని చేసేది, చేనుకోయేది, ఇక కాలువ మార్పుకొని కూర్చుంటే అయిపోయి వేరే అంతే.
అదే చూసుకుంటా కూర్చుంటావు చేనుల పని అంతేనా?
చేనులో నేనేం చేయను, నాకు గడ్డపార పెట్టడానికి చేత కాదు, అది పట్టడానికి చేత కాదు, ఇక చూసుకుని కూర్చున్నాను.
చేస్తావా నువ్వు కలికెళ్ళి గడపరాలు బట్టి? ఓకే, ఇది పరిస్థితి. పాండు, సిద్ధుల పాండు, దారూర్ మండల్, నర్సాపూర్. తాను హ్యాండిక్యాపే. తన భార్య కూడా ఈ మధ్యలోనే అనంతగిరి జాతర పోతుంటే ఆటో బోల్తపడి కాళ్ళు ఇరిగిపోవడం జరిగింది. కాలుకు రాడ్స్ ఉస్మానియా హాస్పిటల్లో రాడ్స్ వేసి, గాంధీలను ఉస్మానియాలను రాడ్స్ వేసి తనను పంపించడం జరిగింది. ఇప్పుడు రాడ్స్ సాయంతోనే బతుకుతున్నది మా భార్య అని చెప్తున్నాడు పాండు. అయితే సదరం గతంలో సదరం సర్టిఫికెట్ జారీ చేసారు వాళ్ళ భార్యకు. అయితే 1 ఇయరే ఇచ్చిర్రు. తర్వాత 1 ఇయర్ తర్వాత మళ్ళీ దాన్ని రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే రెన్యువల్ చేసుకోవడానికి వెళ్తే సదరం స్లాట్ తీసుకోవడం లేదు, స్లాట్ తీసుకోవడం లేదు, రెన్యువల్ స్లాట్లు బుక్ కావడం లేదు అనేది పాండు ఆవేదన. తను కూడా హ్యాండిక్యాపే. తనకు పిల్లగాడు కూడా ఉన్నాడు. పిల్లగాడు కూడా కూరగాయలు హైదరాబాద్లో కూరగాయలు అమ్ముకుంటూ బతుకు జీవనం కొనసాగిస్తున్నాము. ప్రభుత్వము మాకు సదరం స్లాట్ బుక్ అయ్యేలా అధికారులు, దారూర్ ఎండిఓ కానీ లేదా జిల్లా కలెక్టర్ కానీ, మరి కలెక్టర్కి ఏం చెప్పదలుచుకున్నావు?
కలెక్టర్ గారి దగ్గరికి పోతే కలెక్టర్ గారు మనకు మొన్న మీటింగ్ అయినప్పుడు చేస్తామన్నారు. నెల నెలకు మీటింగ్ సదరం క్యాంప్ పంపిస్తామన్నారు. ఇంతవరకు
ఓకే, సదరం స్లాట్స్ అయితే బుక్ కావటం లేదు రెన్యువల్ చేసుకునే వాళ్ళవి. ప్రస్తుతము వాళ్ళ భార్య కూడా రాడ్ సాయంతోనే బతుకుతుంది అనేది పాండు ఆవేదన. మరి ప్రభుత్వం ఒకసారి ఆలోచించి, వికారాబాద్ జిల్లా యంత్రాంగం, అధికార యంత్రాంగం ఆలోచించి మరి ఎందుకు సదరంలో రెన్యువల్ సర్టిఫికెట్స్ స్లాట్ ఎందుకు బుక్ కావట్లేదో ఒకసారి అధికారులు దీని మీద పర్యవేక్షణ చేయాల్సిన అవసరం ఉంది. డిఆర్డి అధికారులు కానీ జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు ఒకసారి పర్యవేక్షణ చేసి స్లాట్స్ బుక్ అయ్యేలా చూడాలి అనేది పాండు ఆవేదన. నమస్తే, thank you.